టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత అక్కినేని నాగచైతన్య వీళ్ళిద్దరూ ప్రేమించుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఏవో విభేదాలు రావడం ద్వారా ఇంకా వాళ్ళు విడాకులు తీసుకున్నారు. అయితే మరి ఇక సమంత నాగచైతన్య కలుస్తారని ఎదురు చూసిన వాళ్ళ కుటుంబాలు ఇన్ని రోజులు, కానీ సమంత నాగచైతన్య కలవలేదు. ఇక నాగచైతన్య శోభితతో ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. ఇక వాళ్ళ ఎంగేజ్మెంట్ తర్వాత ఇక సమంత ఏమంటుందో అంటూ సమంతను కలవడానికి వచ్చిన అక్కినేని నాగచైతన్య. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక సమంత గురించి మనందరికీ తెలిసిందే. సమంత నాగచైతన్యతో విడాకుల తర్వాత తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళి మయోసైటిస్ అనే సమస్యతో ఇక తను చాలా రోజులు ట్రీట్మెంట్ తీసుకుంది. ట్రీట్మెంట్ కోసం విదేశాలకు కూడా వెళ్ళింది. తను ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉండి తన ఆరోగ్యంపై కేర్ తీసుకుంటుంది. అలాంటి సమంత ఇక తను ఎలా ఉందో అంటూ తన అభిమానులు మాత్రం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ సమంత మాత్రం ఎలాంటి టెన్షన్ లేకుండా తను ఎంతో హెల్తీగా ఉన్నారు. సమంత అక్కినేని నాగచైతన్య వీళ్ళిద్దరూ కలుస్తారని ఎదురు చూసిన తన అభిమానులకు మాత్రం ఇక నిరాశే మిగిలింది. ఇక సమంత ఏమంటుందో అంటూ సమంత ఇంటికి వెళ్ళిన అక్కినేని నాగచైతన్య. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.